సూతుల వారు శౌనకాదులకు శ్రీ వెంకటేశ్వర లీలలు చెప్పనారంభించుట. ఒకనాడు శౌనకాది ముని పుంగవులు సూతుల వారిని సకల ఇష్టార్థ సిద్ధి ప్రదంబగు పుణ్యస్థలము ఏది ఉన్నది? శ్రీమన్నారాయణుడు భూలోకమునకు మానవుల పూజలు పొందుటకు భూతలమునకు విచ్చేయుట, దానికి సంబంధించిన కథలను మాకు చెప్పవలసిందని ప్రార్థించినారు. అంతట సూతుల వారు, మునులారా, భూలోకము మొత్తము మీద శ్రీ వెంకటాచలము శ్రేష్టతరమైన పుణ్యస్థలము. అందు శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడై కలియుగమున దైవమై భక్తుల కోరికలను ఈడేర్చుచుండును. తను భక్తుల కోరికలను తీర్చుటయందు శ్రీ వెంకటేశ్వరుని ముందు సర్వదైవములు తీసికట్టుగానే ఉందురు అనగా విని శౌనకాదులు, సౌత హర్ష విజ్ఞాన పునీత, ఆర్ష విజ్ఞాన పునీత, ఆ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడైన విధము, ఆ శ్రీ వెంకటేశ్వరునికి చెందిన అనేక అనేక లీలలను మాకు తెలియజెప్పి పుణ్యము కట్టుకొనుమని తమ్ము మహా ఆనందభరితులుగా వరలించవలసిందని కోరినారు. అంతటా సూతులవారు, మునీశ్వరులారా, నేను ఆ మహామాన్వితుణ్ణి వెంకటేశ్వరుణ్ణి లీలలు చెప్పుటకెంతటి వాడను. కానీ మీరు ఆసక్తితో భక్తి శ్రద్ధలతో వినకోరెదరని నేను భావించి శ్రీ వెంకటేశ్వరునికి చెందిన ఏవియో కొన్ని లీలలను చెప్పగలవాడను అని తన సహజ వినయమును ప్రకటించుకొని హృదయము గురువైన వేదవ్యాసుని తలపోసెను. అట్లు వేదవ్యాసుని తలచు కొనుట వలన సూతుల వారికి తాను శౌనకాదులకు చెప్పబోవు కథా విశేషములన్నీ కళ్ళకు కట్టినట్లు అవగతమయ్యెను. అనంతరము శౌనకాది మహర్షులతో ఇట్లు చెప్పసాగినారు. మునులారా, నారదుడు మహాభక్తుడు. అతడు మరి ఎవరో కాదు, సాక్షాత్తు బ్రహ్మదేవుని కుమారుడే. భగవద్భక్తులను అభిమానించు నారదుడు సజ్జనుల పాలిట కామధేనువుగా నుండి గర్వముతో పెటపెటలాడు వారిని ఒక చూపు చూసి గర్వపు కోరలను తీసి వినోదించు స్వభావం కలవాడు. నిరంతరము శ్రీమన్నారాయణుని నామస్మరణతో పరవశుడై గానము చేయుచు ఎచ్చట నాటంకమునున్నది లేకయే త్రిలోకములలో సంచరించు నారదుని మహిమ నారాయణునకు తెలియను. నారాయణు లీలలు నారదునకు తెలియవలసినంతగా తెలియను. ఒకనాడు తన జనకుడగు బ్రహ్మదేవుణ్ణి సందర్శించుటకై సత్యలోకమునకు ప్రయాణమై వెడలినాడు. పద్మాసనమున నాలుగు మోములతో చక్కగా కూర్చొని ఉన్నాడు బ్రహ్మ. ఆయన భార్య అందాల రాశి, చదువుల తల్లి అయిన సరస్వతీదేవి వీణపై సామగానం చేస్తూ భర్త చెంత కూర్చొని ఉన్నది. ఇంద్రుడు మున్నగు దిక్పాలకులు, సూర్యుడు మున్నగు కాంతిలీను గ్రహములు, అనేక మంది మునులు, ముఖ్యముగా సప్తఋషులు అప్పటికే ఆ సభలో తమ అర్హమైన ఆసనములను అలంకరించి ఉన్నారు.
అటువంటి మహాసభకు నారద మునీంద్రుడు విచ్చేసి వినయపూర్వకంగా బ్రహ్మ సరస్వతులకు నమస్కరించాడు. వారు నారదుని అనుగ్రహించి దీవించినారు. నారదుడు ఆ సభకు వచ్చుట సభా సాధులకు ఆసక్తికరముగా ఉండెను. కారణము, నారదుడు త్రిలోక సంచారి కదా. అతడు దేవతల వద్దకు వెడలును, రాక్షసుల వద్దకు వెళ్ళును. ఆయన ఎక్కడికి వెళ్ళినా అడ్డు ఆపులు ఉండవు కదా. అందువలన అచటి విశేషములు ఇచ్చటను, ఇచ్చటి విశేషములు అచ్చటను ముచ్చటించుట ఆయనకుండనే ఉన్నది. అందువలనే నారద ఆగమనము ఆనందకరమగుట బ్రహ్మదేవుడు తనయుని ఉచిత ఆసనములను అలంకరింపజేసి ఇట్లనెను: కుమారా నారద, నీవు మహాభక్తులలో ఒకడవు. లోకోపకార కార్యక్రమములు నిర్వహించుటయందు నీ ఆసక్తి శక్తి నాకు తెలియనివి కావు. నీచే నాకొక మహాకార్యము జరుగుతున్నదని, అందువలన నీవరుడవని నేను అనుకొందును. ఇంతకు అది ఏమనగా, మానవులందరూ దైవభక్తి అనున్నది దానంతయు లేక నాస్తిక భావములతో అజ్ఞాన అంధకారమున కొట్టుమిట్టుంచున్నారు. మూర్ఖ భావములు కలిగి ఆ మనుష్యులు బరి తెగించి ఇష్టము వచ్చినట్లు చేయరాని పాపములు ఎన్నో చేస్తున్నారు. తల్లిదండ్రుల మాటలు పిల్లలు వినుటలేదు. భర్తల మాటలకు భార్యలు విలువనిచ్చుటలేదు. పెద్దవారిని గౌరవించుట, గురువుల పట్ల భక్తి కలిగియుండుట ఇవి భూలోకమున నీ కలియుగమున నల్ల పూసలగుచున్నవి. ఇవి అన్నియు మానవులందు పొడచూపుటకు కారణము ఈ సర్వలోకములకు, సర్వగ్రహ నక్షత్రాదులకు, మొత్తము మీద సర్వ ప్రకృతి సృష్టికారకుడైన దైవం యొక్క చింతన లేకపోవుటయే. పైగా ఈ కలియుగమందు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము లేకపోయెను. కనుక నారద, ఇంతకు నేను చెప్పబోవునది, నీవు చేయవలసినది ఏమనగా, నీ యొక్క నేర్పు చూపించి యోచించి ఎట్లయినను శ్రీ మహావిష్ణువు భూలోకమును అవతరించినట్లు చేయవలెను. దాని వలన మానవ కళ్యాణమగును. మరల భూలోకవాసులందు ఆస్తికత్వము ప్రబలుటకు వీలుండును అనెను. సభలో గల ఇంద్రాదులకు బ్రహ్మదేవుని ఆలోచన ఆనందమును రేకెత్తించినది. జనకుని మాటలను శ్రద్ధగా విని నారదుడు తానా పనిని చేయబునుట లోకోపకారమని భావించి చేయుటకు నిశ్చయించుకొని మరలా తండ్రికి నమస్కరించి సెలవు గైకొని సభను వీడి వెళ్ళినాడు. తర్వాతి వీడియోలో తర్వాత చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు.